కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సృష్టికి ప్రతి సృష్టి చేస్తామంటూ నమ్మించింది. సృష్టికి విరుద్ధంగా అమ్మతనాన్ని అంగడి సరుకుగా మార్చేసింది. ఎందరో తల్లులను నమ్మించి కడుపు కోత మిగిల్చింది. ఆవిడే డాక్టర్ నమ్రత, సృష్టి బేబీ సెంటర్ సృష్టికర్త. దశాబ్ద కాలంగా ఆమె చేయని అరాచకమంటూ లేదు. అరెస్ట్ అయింది, జైలుకు వెళ్ళింది, తిరిగొచ్చింది, మళ్ళీ అదే పంధాలో నడుస్తూ పోయింది. తప్పు చేస్తూ తప్పించుకునేందుకు ప్రయత్నించింది, చివరకు అడ్డంగా దొరికిపోయింది. ఇన్ని అరాచకాలు సృష్టిస్తున్న నమ్రత డాక్టర్గా కొనసాగే అర్హత ఉందా? ఆమె లైసెన్స్ ను క్యాన్సిల్ చేసే పరిస్థితి ఉందా? అసలు సీజ్ చేసిన సృష్టిని ఎలా రీఓపెన్ చేయగలిగింది? ఆమె వెనక ఎవరైనా కింగ్ పిన్ ఉన్నారా?
Visakha Srushti test tube centre గత దశాబ్ద కాలంగా అనేక వివాదాలకు కేంద్ర బిందువుగా ఉంది. మహారాణిపేటలో 2006లో స్థాపించబడి ఫర్టిలిటీ చికిత్సలు అందించే ప్రముఖ సంస్థగా గుర్తింపు పొందింది. అయితే ప్రెగ్నెన్సీ రేషియో పెంచుకునేందుకు అడ్డదారులు తొక్కింది ఈ సంస్థ. చట్టానికి విరుద్ధంగా అమ్మతనాన్ని అంగడి సరుకుగా మార్చేసింది. శిశు అక్రమ రవాణా, సరోగసి ఉల్లంఘనలు ఇలా ఎన్నో అక్రమాలకు పాల్పడింది Srushti centre. Pre conception and prenatal diagnostic techniques PCPNDT చట్టం, అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నాలజీ ART రెగ్యులేషన్ను ఉల్లంఘించినట్టు సృష్టిపై ఆరోపణలు ఉన్నాయి. డాక్టర్ నమ్రత ఈ పేరు గత దశాబ్ద కాలంగా అనేక కేసుల్లో వినిపిస్తూనే ఉంది. ఆమెపై గతంలో శిశు అక్రమ రవాణా, అక్రమ గర్భస్రావం, ఫోర్జరీ కేసులు నమోదయ్యాయి. ముఖ్యంగా 2018, 2020లో సృష్టి సెంటర్ శిశు అక్రమ రవాణా కేసులతో ఒక్కసారిగా వార్తలకెక్కింది. ఒక కేసులో విశాఖ గ్రామీణ ప్రాంతంలోని ఒక వితంతువు అవాంఛిత గర్భాన్ని రూల్స్కి విరుద్ధంగా తొలగించింది. అలాగే ఒక శిశువును కోల్కతాకు చెందిన జంటకు విక్రయించారని ఆరోపణలు వచ్చాయి. నకిలీ జనన ధృవీకరణ పత్రాలతో అక్రమాలకు పాల్పడినట్టుగా తేలింది. ఒక అంగన్వాడీ టీచర్ అనుమానంతో ICDS child line అధికారులకు సమాచారం ఇవ్వడంతో డాక్టర్ నమ్రత అక్రమాలు ఒక్కసారిగా వెలుగులోకి వచ్చాయి. అయితే డాక్టర్ నమ్రత విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఒడిశా గ్రామీణ ప్రాంతాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి పేద మహిళలు, అవాంఛిత గర్భాలు ఉన్నవారిని గుర్తించి ఉచితంగా డెలివరీలు చేసి పుట్టిన బిడ్డలను సంపన్న జంటలకు విక్రయించేది. ఈ కేసులో నమ్రతతో పాటు ఆశా వర్కర్లను, సహకరించిన ఏజెంట్లను పోలీసులు అరెస్ట్ చేశారు. 2018కి ముందు కూడా 2 క్రిమినల్ కేసుల్లో నమ్రత పేరు ఉండడంతో సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ పేరును universal Srushti fertility and research centre గా మార్చి అదే దందాను మళ్లీ కొనసాగిస్తూ వస్తోంది. అప్పట్లో నమ్రత అరాచకాలపై మండిపడిన ప్రజా సంఘాలు ఆమె డాక్టర్ లైసెన్స్ ను రద్దు చేయాలని పెద్ద ఎత్తున నిరసనలు కూడా చేశాయి. అయితే ఇంత జరిగినా డాక్టర్ నమ్రతలో మార్పు మాత్రం రాలేదు సరికదా, ప్రెగ్నెన్సీ రేషియోను పెంచుకునేందుకు మళ్లీ అక్రమ మార్గాన్నే ఎంచుకుంది. సికింద్రాబాద్ కేసులోనూ అదే జరిగింది. ఇక్కడ భర్త వీర్యం కాకుండా వేరే వ్యక్తి వీర్యంతో ఫలదీకరణ చేసి శిశువును సృష్టిస్తే ఆ శిశువు DNA match కాకపోవడంతో అసలు బండారం బయటపడింది. సృష్టి టెస్ట్ బేబీ సెంటర్లో అక్రమాలు కొత్త కాదు.
నాలుగోసారి ఈ సెంటర్పై కేసు నమోదైంది. టాస్క్ ఫోర్స్ పోలీసులు డాక్టర్ నమ్రతను విజయవాడ నుంచి సికింద్రాబాద్ కు తీసుకువచ్చి విచారిస్తున్నారు. అలాగే సెంటర్లో వీర్యం నిల్వలు ఉన్నట్టుగా గుర్తించారు. విశాఖపట్నం, విజయవాడలోని సృష్టి సెంటర్లో పోలీసులు సోదాలు నిర్వహించారు. సరోగసి కోసం పెద్ద ఎత్తున అక్రమ కార్యకలాపాలు జరుగుతున్నట్టుగా అనుమానిస్తున్నారు. కేసులో ఏఆర్టీ చట్టం ఉల్లంఘనలో సరోగసి రూల్స్ కు విరుద్ధంగా కార్యకలాపాలు జరిగినట్టుగా ప్రాథమిక విచారణలో తేలింది. ఇప్పటి వరకు మొత్తం 7 అరెస్ట్ అయ్యారు. విశాఖ సృష్టి సెంటర్లో మేనేజర్ సిహెచ్ కళ్యాణ్ ని కూడా అరెస్ట్ చేశారు. అయితే సీజ్ చేసిన హాస్పిటల్స్ కు అనుమతులు ఎలా వచ్చాయి, అనుమతులు లేకుండానే నడుపుతున్నారా, వీర్యం కలెక్ట్ చేసేందుకు వైద్య శాఖ నుంచి క్లియరెన్స్ ఉందా లేదా అన్నదానిపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.